ఈరోజు నీ కన్నీరు ఎక్కడ పడితే అక్కడ ఏడుస్తున్నావా? దేవుని సేవకుడు జ్ఞాపకం చేస్తాను, don't cry and don't waste your tears in wrong place. ఈరోజు నీకు ఎందుకు జవాబు రాదు తెలుసా? ఎందుకు ఇంకా నువ్వు వనరులు చూడలేకపోతున్నావు? ఎందుకు దేవుని కొరకు దాచుంచిన దేవుని యొక్క ఆశీర్వాదం ఎందుకు కళ్ళారా చూడట్లేదు నువ్వు అంటే, ఎక్కడ పడితే అక్కడ ఏడిస్తే మంచిది కాదు. Don't waste your tears in wrong place. మరి దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, అమ్మా నువ్వు ఎవరిని వెతుకుచున్నావు, ఎందుకు ఏడ్చుచున్నావు? ఎవరు అడిగారు ఈ ప్రశ్న? దేవుడు అడిగాడు సాక్షాత్. హాగర్ జీవితంలో బిడ్డను మోసుకుంటూ వెళ్తుంది, ఏడుస్తుంది వాస్తవంగా. దారి సరైన ప్రాంతంకి వచ్చి కన్నీరు విడిస్తేనే నీకు జవాబు వస్తుంది. ఇప్పుడు ఎవరి స్వరం దేవుడు విన్నాడు అక్కడ? చిన్నవాడి స్వరం. అది కాకుండా హాగరు ఆ బిడ్డను తీసుకొచ్చి ఏడుస్తా ఉంటే అక్కడ బైబిల్ సెలవిస్తుంది, ఆది కాండం ఇరవై ఒకటి అధ్యాయము పంతొమ్మిది వచనంలో, ఇప్పుడు తల్లి బిడ్డ ఇద్దరు ఒక ప్రాంతంలో, బిడ్డ ప్రార్థిస్తున్నాడు, తల్లి ఏడుస్తుంది. బిడ్డ మొరను దేవుడు ఆలకించాడు. తల్లి కళ్ళు తెరిచిన వెంట అక్కడ ఏం కనిపిస్తుందంటండి? నీళ్ళ ఊట. కానీ ఆమె ఏడ్చింది, ఆ పిల్లవాడు ప్రార్థన చేసింది. కరెక్ట్ ప్లేస్ కాబట్టి అక్కడ కళ్ళు తెరిస్తే ఏం కనిపించింది? ఊట కనిపించింది.